ప్రస్తుత బిఆర్ఎస్ చెప్పిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి జానారెడ్డి గారి వివరిస్తున్నారు అంత పెద్ద మనిషి అందరితోనికి కొనియాడబడి అన్ని రాజకీయ పార్టీ నాయకులతో పాటు అన్ని సంఘాలతోందిన జానారెడ్డి మీద జగదీశ్వర్ రెడ్డి ఆయన పది సంవత్సరాల కాలం మంత్రిగా ఉండి జిల్లాలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు చెప్పాడు ఈ సందర్భంగా నేను జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నాను జిల్లా వ్యాప్తంగా ఏందో కానీ సూర్యాపేట నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసావు చెప్పు ఇక్కడే చర్చ పెడతాం రా నేను సిద్ధంగా ఉన్నావు ఎస్ఆర్ఎస్పిలో గోదావరి జలాలు తీసుకొచ్చింది మేము అదేవిధంగా నువ్వు విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి విద్యుత్ శాఖలో ఉండి కూడా ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేసినావా నేను అడుగుతున్నా ఫోర్ ఫార్టీ కేజీ సబ్స్టేషన్ కాపాడులో కానీ అదేవిధంగా వన్ థర్టీ టూ కేజీ సబ్స్టేషన్ కానీ పద్నాలుగు దాదాపు పద్నాలుగు కేవీ కేజీ సబ్సిడే తీసుకొచ్చిన శాసనసభు వాటన్నిటికీ నువ్వు గొప్పలు చెప్పుకున్నావు నువ్వు పూలు పూలు పంపు పసుపు కుంకుమ వేసేసి మేము నీళ్ళు తీసుకొచ్చుకున్నామని చెప్పి నీళ్ళు తీసుకొచ్చిన చెప్పి చెప్పినా ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చేసి సబ్స్టేషన్ తను కట్టించినట్టు ప్రచారం చేసుకున్నాం ఆయన చేసిన కార్యక్రమం ఏంటి అంటే ఈ నియోజకవర్గంలో సద్దల చెరువు అనే దాన్ని డబ్బుల కొరకు దాన్ని డెవలప్ చేసినాడు చెరువును ఊడ్చినాడు సుందరీకరణ చేసిన చెప్పడమే తప్ప ఈరోజు చెరువు కెపాసిటీ పూర్తిగా తగ్గిపోయి మత్స్యకారులు నిరుపేదలు ఈరోజు చేపలు పెంచుకునే పరిస్థితి లేదు నువ్వు పది సంవత్సరాల కాలంలో ఏ గ్రామానికి రోడ్డు వేసినావో చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా ఏ గ్రామానికి మంచి ఈ తీసుకొచ్చిన భగీరథ కన్నా ముందు దేని శాసనసభ్యుడిగా వాళ్ళ నుంచి కృష్ణా జలాలు తీసుకొచ్చింది నేను మా ప్రభుత్వం ఒకటి గ్రామీణ ప్రాంతాలకు ఒక స్కీమ్ పట్టణ ప్రాంతాలకు ఒక స్కీమ్ తీసుకొచ్చిన గొప్పలు చెప్తున్నా పాత నేషనల్ హైవే ఏదైతే ఉందో దాన్ని వెడల్పు చేసినాను దాన్ని సుందరీకరణ చేసినాను చాలా మంది బీదవాళ్ళు మరి స్థలాలు కోల్పోయినాను వాళ్ళ ఇల్లు కూడా కోల్పోవడం జరిగింది వాళ్ళకి కంపల్సరీ ఒక్క నయా పైస్ కూడా ఇవ్వలే అదేవిధంగా నేను అడుగుతున్నాను నలభై ఎనిమిది వార్డులలో ఏ వాళ్ళలో నువ్వు రోడ్లు ఇచ్చినవు పదహారు వాడుపోదప్ప ముప్పై కూడా వాడుపోదప్ప ముప్పై రెండు వాడుపోదప్ప ఒకటి రోడ్డు నగరం బాలసప్ప నువ్వు ఎక్కడ రోడ్లు ఇచ్చినావు అని నేను అడుగుతున్నా నువ్వు ఏం కార్యక్రమాలు చేసినావు అని అడుగుతున్నా కూడా మీ గురించి మాట్లాడలే వ్యక్తిగతంగా ఈ రోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది నువ్వు గొప్పలు చెప్తున్నావు కాబట్టి నేను అడుగుతున్నాను రెండు వేల పద్నాలుగులో నీ ఆస్తి ఏంది ఈ రోజు నీ ఆస్తి ఏంది ఒకసారి ప్రజలు చెప్పాల్సిన పరిస్థితి నీ వెంట ఉండి భూ కబ్జాదారు ఎంతమంది ఉన్నారు మీదవారి భూములని కబ్జా చేసిన విషయాలు నేను అడుగుతున్నాను ఈరోజు ప్రజాధర్భ పెడితే నీ ప్రభుత్వంలో నీ అనుచరులు చేసిన అవటనాలన్నీ బయటకు వస్తున్నాయి ఒక్కొక్కరు ఏడుస్తూ వచ్చి చెప్తున్నారు మా భూములని రియల్ టర్సు కబ్జా చేసిన నువ్వు ఏం చేసినావు ఈ నియోజకవర్గానికి నువ్వు జానారెడ్డి విమర్శించే సాయి దీకుందా నేను అడుగుతున్నాను నీ చరిత్ర ఏంది కేసీఆర్ దగ్గర నీ స్థానం ఏంది కేసీఆర్ దగ్గర నీ స్థానాన్ని ఏ విధంగా సంపాదించుకున్నావు అందరికీ తెలుసు ఈరోజు అన్ని ప్రగల్భాలు పడుతున్నావు ప్రతిపక్ష శాసనసభ్యునిగా మాకేమైనా స్థలాలు ఇవు మంచి సూచనలు చేయి నీ అనితల వర్గం ఈరోజు సూర్యాపేట పట్ల కానీ సూర్యాపేట చుట్టూ ప్రాంతాల్లో కానీ ఏ విధంగా చేసినావు కలెక్టరేట్ ప్రభుత్వ భూములు ఉండక కూడా రియల్ స్టేట్స్ దగ్గర నువ్వు డబ్బు తీసుకొని కలెక్టరేట్ చేసినావు సంతోషమే మాకు దాని మీద కామెంట్ చేయదలుచుకోలే కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వ వైద్యశాల కానీ నువ్వేమైనా అడిగైనా కూడా పది సంవత్సరాల కాలం ఎన్నడైనా సమీక్ష చేసిన వా నేను అడుగుతున్నా ఎన్నడైనా సమీక్ష చేసిన కేసార్లో ప్రభుత్వ భూమి అసైన్ ల్యాండ్స్ మీ బంధువులకు గొప్ప చెప్పింది కాదా ఒక అనేది వెరైడీ కాదీ అసలు వాళ్ళకు గొప్ప చెప్పిన లేదా పేద హరిజనులు వాళ్ళ నోట్ల మట్ట మట్టి ప్రయత్నం చేశారు హిమాంపేటలో ఏదైతే సంత నిరంకర్ పేరు మీద ఈరోజు నువ్వు ల్యాండ్ అలర్ట్ చేసినావు పేదవారి భూములు హిమాంపేటలో ఎస్ఐ పేదవారికి ఆ రోజు మా ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చినాం ఈరోజు అటో నగర్ పేరు మీద అవి కూడా తీసేసినాం అదే కాదు యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీ జీవో ద్వారా మీ అనుచరులకు కోర్టిచులకు నూట ఇరవై ఆలోచన సర్వే నెంబర్లో అంతే కదా కూడా కూడా నలభై మంది నీ అనుచరులకు ఇచ్చినాం ఎవరికి ఇచ్చినా ఉన్నా ఆయన భూస్వాములకు ఏ విధంగా ఇచ్చినావో అని అడుగుతున్నాను ఈరోజు నువ్వు అధికారుల పేరు చెప్పొచ్చు అధికారులకు ఎప్పుడైనా సమీక్ష చేసినావా అని అడుగుతున్నాను ప్రభుత్వ భూములని కూడా ఈరోజు చేసినావు నీ స్నేహితులకైతే నీ బంధువులకైతే కలెక్టరేట్ దగ్గర చిన్న చిన్న గుంటలు ప్రభుత్వం దాన్ని డెవలప్ చేసిన కుంటలు కూడా ఈరోజు రద్దా చేసిన నువ్వేమైనా ఎస్ఆర్ఎస్బి రెండవ దశ కాలు లైనింగ్ చేయించినవా తూములు వాటర్ మేనేజ్మెంట్ ఉంది అక్కడ అదేవిధంగా కుర్యాపేట పట్టణంలో అయితే పచ్చదనం కొరకు నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టావు లెక్కలు ఉన్నాయా అడుగుతున్నాను లెక్కలు అడిగితే అధికారులు చెప్పరు మా కౌన్సిల్ నిలదీస్తే కౌన్సిల్ నోరు ముల్చే ప్రయత్నం చేసినావు తప్ప ఏం చేసినావు అని అడుగుతున్నా నువ్వు జగదీశ్వర్ రెడ్డి ఒక్కసారి మనం నేను సవాల్ చేస్తున్నాను నువ్వు రా చర్చకు రాదే సిద్ధంగా ఉన్నావు నువ్వేమి కార్యక్రమాలు చేసినావు మా ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినా చెప్తాను నువ్వేపు ఏ కార్యక్రమాలు చేయబోతున్నావు కూడా చెప్తాను డబుల్ బెడ్రూమ్లు ఉన్నావు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించినావు నాయన డబుల్ బెడ్రూమ్లు ఎన్ని కట్టించినావు నేను అడుగుతున్నా నేను శాసనసభ్యునిగా పది వేల ఇల్లు కట్టించినాను ఈ పట్టణంలో ఐదు వేల ఇల్లు పదివేల ఇల్లు గ్రామీణ ప్రాంతంలో కట్టించిన డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టించినావు ఆయన ఎన్ని కట్టించినావు ఈరోజు సీజన్గా పోతే కట్టించిన వాటిలో ఈ ఆర్టీగా అలాట్మెంట్ ఇవ్వలే గాంధీనగర్లో ఇవ్వలే పొజిషన్ ఇవ్వలే ఫేజ్ త్రీలో పొజిషన్ ఇవ్వలే ఆశ పెట్టినాం ద్వారా అన్నావు ఎవరైతే నీ కండవ కప్పుకున్నారు గులాబీ కండవా వాళ్ళకే ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళని జానారెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంతో చేశారు ఆయన మొట్టమొదటిసారి మంత్రిగా ఉన్న సమయంలో పంచాయతీ మంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే మండలాలు తీసుకొచ్చినాం మండల వ్యవస్థ తీసుకొచ్చింది జానారెడ్డి అని చెప్పే సందర్భంలో అదేవిధంగా ఆయన ఆర్ఎండ్బి శాఖ మంత్రిగా ఉండి ప్రతి గ్రామానికి రోడ్డు ఇచ్చినాడు ఆర్డబ్ల్యూసీ మంత్రి ఉండి ప్రతి గ్రామానికి మంచి నీరు ఇచ్చినాడు ఓహించేసారి కట్టించినాడు మనకు రెండు స్కీమ్స్ ఇచ్చినాడు ఆ స్కీమ్స్ ద్వారా నీళ్ళు వస్తాయి ఇది మిషన్ భగీరాధ ఎంత అవినీతి జరిగింది ఇక్కడ దాని మీద మనం చేద్దాం ఒక కమిటీ అయి చేద్దాం నీ అనుచరుడు మీద ఈరోజు నీ అనుచరుడు కాకపోవచ్చు అనుచరు వర్గం ఎక్కడెక్కడ భూ కబ్దాలు తెచ్చినా తెలియదా అదేవిధంగా ఎన్ని అవినీతి కార్యక్రమాలు జరిగాయి అవన్నీ కూడా బట్ట బయలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా విమర్శించే పెద్ద మనిషి నావులు కాంగ్రెస్ పార్టీని విమర్శించే పెద్ద మనిషి బినావు కాంగ్రెస్ పార్టీ నాయకులతో జాగాల బునాదిపై ఉండబడిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కొరకు మా నాయకులు త్యాగ చేసినారు గాంధీ గారు ఇందిరా ఇందిరాగాంధీ అయితేంది రాజీవ్ గాంధీ అయితే ప్రాణ త్యాగ చేసినారు దళిత కాంగ్రెస్ పార్టీ నీ పార్టీలో ఎవరైనా త్యాగం చేసినా నేను అడుగుతా ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రం కొరకు అమాయకులు పిల్లలు కామె ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం నేను అడుగుతున్నాను ప్రత్యేక రాష్ట్రం ఉద్యమంలో నువ్వు ప్రజల దగ్గర ఉన్నావు కానీ ప్రభుత్వం దగ్గరికి ఎక్కడ పోయినావని అడుగుతున్నాను బిల్ పాస్ చేసేటప్పుడు నువ్వు పార్లమెంట్ ఉన్నావా అని అడుగుతున్నాను నువ్వు ఇద్దరు ఎంపీలు కామె బయటికి నువ్వన్నా పార్లమెంట్లో ఉన్నావా బిల్ పాస్ చేసేటప్పుడు నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము తెచ్చింది మేము జానారెడ్డి గారితో సవాల్ చేస్తున్నావు చర్చకు సిద్ధమా జానారెడ్డి అవసరం లేదు ఇలా మా చిన్న కార్యకర్త అయినా చిన్న నాయకుడు అయినా కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాడు ఈ ఈరోజు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన చెప్తున్నాం అది రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మొదటి నుంచి మా పార్టీ అధిగతి మీరు తీసుకొచ్చినారు కలెక్టర్ కలెక్టరేట్ అదే తీసుకొచ్చిన అదేవిధంగా ఎస్బీఐ ఆఫీస్ ఇవన్నీ ఒక పాలసీగా ఎన్ని అవకతలు జరిగినాయి ఎంతమంది ఈయన బంధువులు డబ్బులు ఇచ్చినారు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చినాయని మెడికల్ కాలేజీలో కానీ అదేవిధంగా హాస్పిటల్లో కానీ ఒకే గ్రామం నుంచి దాదాపు అరవై మంది హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ ఉన్నారంటే ఆలోచిస్తామని ఎంతో అవినీతి జరిగింది హాస్పిటల్ కానీ మెడికల్ కాలేజ్ ఇవన్నీ బయటికి తీసుకొస్తా ఈరోజు జనారెడ్డి గారిని విమర్శించేస్తాయి నావను ఆయనకు చరిత్ర ఉంది ఈ ప్రాంతానికి జానారెడ్డి గారు ఎంతో సేవ చేసినారు ఈ రోజు నాగార్జున సాగర్ కింద చివరి భూములకు నీళ్ళు వస్తున్నాయంటే జానారెడ్డి పుణ్యం ప్రతి తండాకు లోడ్ వేసింది జాగర్ పుణ్యం ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చింది జానారెడ్డి పుణ్యం నువ్వు ఆయన మెంబర్స్ ఇస్తావు నువ్వు మొట్టమొదటి క్యాబినెట్లో నీకు విద్యాశాఖ ఉండే విద్యాశాఖ ఉండి మొదటి నుంచి మీకు కోరుతున్నది నేను శాసనసభ్యునిగా మా ప్రభుత్వంలో మహిళా జూనియర్ కళాజెస్ కళాశాల శాంక్షన్ చేసిన ఈ మహానుభావుడు దాన్ని తీసుకురావడానికి మా ప్రభుత్వం తీసుకురాలే ఇంత జిల్లా హైకోట్టని అంటున్నాడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందా నేను అడుగుతున్నా నువ్వు ఏం జరిగినావు అసలు ఏ కార్యక్రమం చేసిన చెప్పమని చెప్పాలి జానారెడ్డి గారు విమర్శిస్తావు రేపు ఎన్నికల తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ మేము సమీక్ష చేయబోతున్నాం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లా మంత్రి సమీక్ష చేసి ఎవరైతే అభివృద్ధికి చేసినారో ఎవరైతే అక్రమాలు చేసినారో వారి మీద చర్య తప్పనిసరిగా తీసుకోబోతున్నాం అని చెప్పి మున్సిపాలిటీ చూస్తే వెనుగోడు సామెత ఉండే మున్సిపాలిటీ అంటే చెత్త కొండాలి చెత్తకుండే ఈరోజు అదే పరిస్థితి ఉంది డిస్ప్యూటెడ్ ల్యాండ్స్లో హౌస్ నెంబర్ తెచ్చిన పైసా తీసుకు హౌస్ నెంబర్ ఇస్తే రిజిస్ట్రేషన్ ఆలోచించారు ఇంత దుర్మార్గమైన చర్చ ఈరోజు మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ లేదు కారణం ఎవరు గత ప్రభుత్వంలో ఉండబడి అధికారులు కానీ ప్రభుత్వంలో ఉన్న అన్ని లెక్కలు తెప్పిస్తున్నాను ఎవరు ఎవరైతే అక్రమ కట్టడాలు చేసారో మన మీద చర్య తీసుకోమని చెప్పారు తప్పేం లేదు అదే కాదు ట్యాక్స్ సెక్యూరిటీలో చాలా మంది ఉన్నారు ఒక్కొక్క పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్కు తక్కువ ఎంచుకున్నారు ఈయన సహకారంతో అందుకు జనరలేదు అందుగురించి నేను జగదీష్ రెడ్డి రమ్మంటున్నా చర్చకి రమ్మంటున్నా సవాలు విసిస్తున్నాను నీ లెక్కలు తీసుకుంటా నా లెక్కలు తీసుకొని నేను వస్తా జానారెడ్డి గారు రావాల్సి ఉండే పోతాడు ఇక్కడ పెట్టాలన్న తెలుసు వారు పెట్టాల్సిందే ఏది ఏమైనా కూడా నేను పది సంవత్సరాల కాలంలో నేను వ్యక్తిగత విమర్శలు ఎక్కడ చేయలేదు పది సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు కాదు ఈరోజు వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడబట్టే నేను ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడతాను రేపు ఈ నియోజకవర్గంలో నేను సాంకేతికంగా ఓడిపోయిన కానీ నైతికంగా గెలిచిన రేపు పార్లమెంటు నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో మా అభ్యర్థి కుందూరు రంగీనారెడ్డికి నలభై వేల మెజార్టీ రాబోతుందని కూడా ప్రజలు తెలుసుకున్నారు మా మీద విశ్వాసం ఉంది ఈరోజు మా నాయకత్వం మీద విశ్వాసం ఉంది మా పార్టీ మీద విశ్వాసం ఉంది నేను ఈరోజు ప్రజాదరబం పెడితే దాదాపు కొన్ని వేల ఇష్యూస్ సాల్వ్ చేయాలి చిన్న చిన్న ఇష్యూస్ ఆ రోజు ఆఫీసర్ల చుట్టూ తిరిగి ఆఫీసర్ చుట్టూ తిరిగితే పని కానీ ఐదు నిమిషాల్లో కూడా ఈరోజు సాల్వ్ చేయగలుగుతాను పోలీస్ వ్యవస్థ మీద విమర్శిస్తాను మీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడున్న ఎస్పీ రాజేంద్ర ప్రసాద్ జై జగదీష్ అన్న బాహుబలి బాహుబలి జగదీశారెడ్డి కొంత పాటిందా పాడలేదా ఈరోజు మా ప్రభుత్వం స్ట్రిక్ట్ గా మా ప్రభుత్వంలో కూడా మేము అధికారులు కూడా చెప్పినారు మంత్రి గారు కూడా చెప్పారు ఇక్కడ రౌడిజం ఉండొద్దని గంజాయి ఉండొద్దని అదేవిధంగా కేసుల ఏదైతే వస్తుందో పరిష్కారం పరిష్కారమే తీయమని చెప్పి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది పోలీసులు మేము చెప్పినట్టు ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉండి ఆయన మంత్రిగా ఉండి కాలంలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కూడా కొన్ని వందల కేసులు పెట్టారు అక్రమ కేసులు అయినా భయపడలే ఈరోజు ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది చెప్పుకునే అవకాశం వచ్చింది బాధలు చెప్పుకునే అవకాశం పెట్టాలు చెప్పుకునే అవకాశం చెప్తున్నాం ఈ ఎన్నికల్లో ఈ సహకారం మాకు కావాలి ఎక్కువ అడగటం లేదు ఉన్నది ఉన్నట్టు రాయండి మాకేదో పెంచి రాయమని అడగట్లేదు ఉన్నది ఉన్నట్టు రాసేట రేపు ఎన్నికల తర్వాత మళ్ళీ పుస్తకాల్సో పెడతారు అది ఈ మధ్య మళ్ళీ జనారాయుడు గారు వచ్చినప్పుడు కూడా పుష్కాల నేను ఎవరే చెప్తాను ప్రతి మిత్రులు అవసరం కాదు